ఎందుకు భయపడుతున్నావు? నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని ఇక్కడ ఆ యోబుతో స్నేహితుడు మాట్లాడుతున్నాడు. అయితే మన భక్తి మనకి ధైర్యం పుట్టిస్తుందని ఇక్కడ దేవుడు మనతో చెప్తూ చెప్తున్నాడు. అయితే అసలు నిజమైన భక్తి కలిగి ఉండటం వల్ల ఎటువంటి ధైర్యం మనకు కలుగుతుంది? నిజమైన భక్తి మనం కలిగి ఉంటే ధైర్యం ధైర్యం ఎలా వస్తుంది అని మనం ఆలోచించినట్లయితే, ఈ లోకంలో అనేక మంది అనేక విధాలైన భక్తులు చేస్తుంటారు. కొంతమంది రాజకీయ నాయకుల భక్తి అంటే ఒక నాయకుడు అంటే వాళ్ళకి పిచ్చి, ప్రాణంగా వాళ్ళు వారి వారి చుట్టూ తిరుగుతూ వారికి కావాల్సినవి ఇస్తూ, వారు ఏ ఎటువైపు వెళ్తే, ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీలోకి వెళ్ళడం, ఆ రాజకీయ నాయకులు భక్తి చేస్తారు. కొంతమంది సినిమాలు చూడడం సినిమా భక్తి, కొంతమంది సినిమా హీరోల భక్తి, కొంతమంది ఈ లోకానుసారమైన తినటమే భక్తి, కొంతమంది త్రాగడమే భక్తి. కానీ మన భక్తి ఎలా ఉండాలి అంటే నజరేయుడైన యేసు వైపు చూస్తున్న భక్తిగా మనం ఉన్నట్లయితే, ఆ దేవుని పట్ల మనం భయభక్తులు కలిగి జీవిస్తే ఆయన మనకు తోడుగా ఉంటాడని దేవుడు మనకి ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అయితే దేవుని పట్ల మనకున్న పవిత్రమైన భావమే భక్తిగా ఇక్కడ ఎంచబడుతుంది. పవిత్రమైన భావం అంటే దేవుని యందు అది నిష్కలంకమైనది, అక్కడ ఏ మచ్చ డాగు ఏదీ లేదు. మన భక్తి ముందు అలాంటి భక్తి మనం కలిగినట్లయితే, అలాంటి పవిత్రత మనం కలిగి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లయితే దాని భావమే భక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఆ ఆ పవిత్రమైన భక్తి దేవుణ్ణి ఆరాధించినప్పుడు పూజించిన వారి అలా ఆ పవిత్రమైన భక్తిగా ప్రార్థిస్తూ, ఆ పవిత్రంగా జీవిస్తూ, ఆ పవిత్రంగా వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లయితే వాళ్ళనే భక్తి పరులు, భక్తి చేస్తున్నారు, వాళ్ళు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటున్నారని దేవుడు మనతో ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ లోకంలో బ్రతకాలంటే మనకు అనేక అవసరం, అనేక అవసరాలు ఉంటాయి, అనేక నిత్య అవసరాలు ఉంటాయి, మరి పిల్లలకు కావాల్సినవి ఉంటాయి, కుటుంబంలో కావాల్సినవి ఉంటాయి. కానీ ఇవన్నీ కావాలి అంటే కావలసిన వాటి వైపు మనం చూడడం కాదు, కానీ దేవుని వైపు చూసి ప్రభువా నా పరిస్థితి ఇది, నా కుటుంబ పరిస్థితులు ఇవి అని ఆయన ఆయన యందు భయభక్తులు కలిగి మనం ఆయన వైపు చూస్తున్నప్పుడు మన పరిస్థితులన్నీ చూస్తాడు. ఎందుకంటే ఈ బిడ్డ నా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారు కాబట్టి వీరికి సమస్తము నేను సమకూర్చి ఇవ్వాలి. వాళ్ళు నా యందే ఆధారపడి ఉన్నారు, ఈ లోకం వైపు చూడట్లేదు, ఈ లోక సంపద వైపు కాదు, కానీ ముందు నన్ను వెతుకుతున్నారు కాబట్టి వీరికి నేను సహాయం చేయాలని దేవుడు మనకి సహాయం చేస్తాడని ఇక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. అదే అదే విధంగా యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఇరవై ఏడు.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి
చదువు.
ఏదైనా ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యమును తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయనే.
ఆ, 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 ఆ. ఇక్కడ భక్తి అంటే దేవుణ్ణి ఆరాధించడం ఒక భక్తి అయితే, ఆయన మార్గంలో ఆయన ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవించడం కూడా అది భక్తికి నిదర్శనమే అవుతుందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఓన్లీ మన ప్రార్థన చేసుకుంటూ మనం జీవించడం కాదు, కానీ దేవుడు చెప్తున్నాడు, తండ్రి తండ్రి లేని వారిని, తండ్రి అయిన దేవుని యొక్క పవిత్రమైన నిష్కలంక భక్తి ఏదనగా దిక్కు లేని వారి, అంటే దిక్కు తల్లిదండ్రులు లేని వారికి, అట్లాంటి పిల్లలను, విధవరాలను, భర్త లేని వారిని వారి ఇబ్బందుల్లో పరామర్శించాలి. వారి ఇబ్బందులు పడుతున్నప్పుడు, వారి సమస్యలు పాలవుతున్నప్పుడు వారిని మనకి ఏమైనా సహాయం చేయగలమైతే వాళ్ళకి సహాయం చేయటమే భక్తి అని దేవుడు మనకు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అయితే ఆ భక్తి చేస్తూ మనం ఎలా ఉండాలంట, ఇహలోక మాలిన్యం మాలిన్యం అంటే ఈ లోకంలో ఉన్న పాపం ఏది కూడా మనకు అంటుకోకుండా, మనం దాని వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ భక్తి చేస్తూ మనం ఒకరికి సహాయం చేసే వారిగా, మన చేతనైన సహాయం ఆ దిక్కులేని వారికి కానీ, విధవరాలకు కానీ, ఇంకా అలాంటి అడుక్కునే వారికి కానీ, బట్టలు లేని వారికి కానీ సహాయం చేసినప్పుడు, వారికి మనం సహాయం చేసినప్పుడు అది కూడా ఒక ఒక రకమైన భక్తి అని దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా తెలియ తెలియపరుస్తున్నారు. అది అలాగే నిందల్లో, అవమానాల్లో కూడా దేవుణ్ణి లక్ష్య పెట్టేటట్లుగా మనం భక్తి చేయాలి. మనకు వస్తున్న నిందలను బట్టి, మనకు వస్తున్న అవమానాలను బట్టి కూడా అవి అవి వస్తున్నాయని మనం వాటి వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ భక్తి చేసేవారిగా మనం ఉండాలి. ఒకసారి మనం లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చదివినట్లయితే, లూకా సువార్త ఒకటి ముప్పై ఎనిమిది.
ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను.
వెళ్ళాను. దేవునికి స్తోత్రం. అందుకు మరియా ఇదిగో ప్రభు దాస్ అంటే అక్కడ జరిగిన సన్నివేశం ఏంటంటే, అక్కడ ప్రభు యొక్క దూత వచ్చి నీవు గర్భం ధరిస్తావు, నువ్వు గర్భం ధరించి నువ్వు ఒక కుమారుని కంటవు, ఆయనే లోకరక్షకుడు, ఆయనే నజరేయుడైన యేసు అని అక్కడ దూత వచ్చి చెప్తుంది. ఆమె ఆ సమయంలో ఆ మాట చెప్పినప్పుడు ఆమె ఒక్క మాట కూడా నెగిటివ్ గా పలకలేదండి. ఎందుకంటే దేవుడు నిజమైన దేవుడు, ఆయన ఈ భూలోకానికి వస్తాడని ముందే యెషయా గ్రంథంలో వివరించారు. అయితే కన్యక గర్భంలో ఆ దేవుడు పుడతాడని యెషయా గ్రంథంలో వివరించినట్టుగా ఆ కాలంలో స్త్రీలు, ఆ కన్యకలు ఏం చేస్తున్నారంటే, నా గర్భంలో పుడతాడేమో, నా గర్భంలో పుడతాడేమో అని వారు ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూస్తున్న సమయంలో ఈ మరియ దగ్గరికి ఇలా మాట్లాడుతున్నారు, నీ గర్భంలో కుమారుడు పుడతాడు అన్నప్పుడు ఆమె ఏది కూడా ఆలోచించలేదు, ఈ నింద వస్తుందేమో, ఆమెకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ ప్రధానం అయి ఉంది, మరి చేసుకోబోయే ఆయన ఏమైనా అంటాడేమో అనే ఆలోచన లేదు, నాకు నింద వస్తుందేమో అనే ఆలోచన లేదు, నాకు అవమానం వస్తుందనే ఆలోచన లేదు. కేవలం దేవుని మాటను, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నా పట్ల ఇచ్చాడు కాబట్టి నేను నెరవేర్చడమే నా కర్తవ్యం, ఇదే నా భక్తి. అంటే ఆమె అలా వెంటనే ఒక మాట కూడా ఎదురు మాట్లాడకుండా నేను ఈ లోకంలో ఎలా బ్రతకాలి, నా భర్తకు ఎలా చెప్పాలి, కుటుంబానికి ఎలా చెప్పాలి, సమాజంలో నేను ఎలా బ్రతకాలి అనేది కూడా ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా చెప్పిన మాటకు తను తల వంచి భక్తి అంటారు. మనం కూడా మన కుటుంబంలో ఎన్నో సమస్యలు, నిందలు, అవమానాలు, మరి ఎన్నో అప్పులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఎన్ని వచ్చినా కానీ అవన్నీ కూడా దేవుడికి మనకు అవన్నీ దేవుడికి తెలుసు, అవన్నీ నాకు తీరుస్తాడు దేవుడు, ఆయనే నాకున్నాడు, ఆయన తప్ప నాకు వేరే ఆధారం ఏది ఏదీ లేదు. ఈ శ్రమ వచ్చినా, ఈ కష్టం వచ్చినా, ఈ నింద వచ్చినా, ఈ అవమానం వచ్చినా, ఏదొచ్చినా తీర్చగల సమర్థుడు నా యేసయ్య అని మనం దేవుని యందు భక్తి కలిగి మనం జీవించినట్లయితే ఆ యొక్క సమస్య నుంచి దేవుడు మనకు విడిపిస్తాడు. అదే రీతిగా మరియ కూడా తను తను ఎంతో భక్తి కలిగి దేవుని వైపు చూస్తూ ఆ ఆ సమయాన్ని ఆమె దేవునికి వెంటనే తన యొక్క సమాధానాన్ని పంపించింది కాబట్టి ఆమె ఆమె గర్భాన మన యేసయ్య వచ్చి మనల్ని మనల్ని అందరినీ కూడా మరి ఆయన నిత్యరాజ్యాన్ని చేర్చడానికి ఆయన ఆమె యొక్క గర్భము ఎంతగానో ఉపయోగపడినట్టుగా మనం చూస్తున్నాం లేఖనంలో. అదే రీతిగా మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనం ఒక్కసారి ధ్యానించినట్లయితే, దావీదు మిక్కి దుఃఖ మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండి వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఇక్కడ దావీదు గారి గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దావీదు దేవునికి ఎంతో ఇష్టానుసారుడుగా జీవించాడు. దావీదు గారు ఎంతో నా యొక్క హృదయానుసారుడని కూడా దేవుడు తన గురించి మాట్లాడారు. కానీ తన కుటుంబం వచ్చేసరికి తన కుమారులు ఎలా ఉన్నారంటే ఒక తన యొక్క చెల్లెళ్ళతోనే పాపం చేసేవారుగా ఉన్నారు. ఆ తమ్ముడిని అన్నని చంపాలని చూస్తున్నారు. వారు చేసిన పాపాన్ని బట్టి అక్కడ ప్రజలు ఏమంటున్నారంటే దావీదును చంపాలి, వారి వారి కుమారులు కుమార్తెలు ఇలా పాపం చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు కదా అని అక్కడ అన్నప్పుడు ఆ యొక్క దావీదు ఏ ఏ మాత్రం భయం లేకుండా ఏమంటున్నాడంటే తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. అంటే ఆయన ఏ దేవుడైన యెహోవా ఇంతవరకు నన్ను కాపాడిండు, నా సమస్యలన్నీ తీర్చిండు, ఆ గొలియాతును చంపడానికి శక్తినిచ్చిండు, సింహాన్ని చీల్చడానికి శక్తినిచ్చిండు, మరి నాకు ఇంత బలమిచ్చిన దేవుడు ఈ మనుషులు చంపడానికి నన్ను వచ్చినప్పుడు నాకు దేవుడు నాకు తోడుగా ఉంటాడు అని ఆయన దేవుని యందు భక్తి కలిగి జీవించిండు. అంటే ఆయన మీద ఆధారపడి ఏ మాత్రం కూడా నిస్సహ నిస్సందేహంగా దేవుడే నాకు చేయగలడు, దేవుడు నాకు కంపల్సరీ చేస్తాడు అని ఆయన దేవుని వైపు చూసినప్పుడు ఆ యొక్క దేవుడు తనని కాపాడినట్లుగా మనం లేఖనాల్లో తెలియపరుస్తుంది. అదే రీతిగా యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం కూడా చూసినట్లయితే, నా తల్లి గర్భం నుండి దిగంబరిగానే వచ్చి తిని దిగంబరిగానే అక్కడికి తిరిగి వెళ్ళేదను, యెహోవా ఇచ్చెను, యెహోవానే తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఇక్కడ యెహోవా యెహోవా దేవుని గురించి యోబు మాట్లాడుతున్నారు. తనకిచ్చిన ఆస్తి అంతా పోయింది, తనకున్న కుమారులు పోయారు, తనకున్న సమస్తము కూడా కోల్పోయినప్పటికీ కూడా దేవుడే ఇచ్చిండు, దేవుడే తీసుకెళ్ళిండు అనే ఒక భక్తి కలిగి జీవించినట్లుగా మనకి ఇక్కడ లేఖనాలు తెలియపరుస్తున్న యోబు జీవితాన్ని బట్టి మనం కూడా మన సమస్యలను బట్టి, మన ఇబ్బందులను బట్టి కూడా దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. ఈ సమస్య కూడదు. ఎవరైనా మనల్ని నిందించినా, ఎవరైనా అవమానించినా, నువ్వు దేవుని వైపు చూస్తున్నావు కదా, నీకు ఈ సమస్య ఎందుకు వస్తుంది, నా దేవుడు ఉన్నాడు ప్రతిదానికి నువ్వు అంటావు అన్నప్పుడు మనం దేవుని వైపే చూడాలి. వారి అన్న మాటల వైపు మనం చూడొద్దు. దేవుణ్ణి లక్ష్య పెట్టినట్లయితే ఒకానొక సమయాన్ని మనం కంపల్సరీ ఆ యొక్క సమస్య నుంచి విడుదల కలిగించి వారి ముందే మనల్ని ఒక సాక్షిగా నిలబెడతాడని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. నిజమే, యోబు కూడా ఎంతో బాధపడ్డాడు. తనకున్న ఆస్తి అంతా కోల్పోయింది, స్నేహితులు వచ్చారు, భార్య కూడా చనిపోయింది, ఎందుకు నువ్వు ఇంక దేవుని వదిలిపెట్టి అన్నప్పటికి కూడా ఆయన భక్తి కలిగి దేవుడే నాకు ఏదైనా చేయాలి, కుక్కలు నాకే అంతగా స్థితి వచ్చినప్పటికి కూడా నా దేవుడు నన్ను విడవడు, ఆయన నేను నమ్ముకుంటే నన్ను వదిలిపెట్టడు, ఆయన నాకు సహాయం చేయగల సమర్థుడు అని ఆయన ఎలాగైతే విశ్వసించి దేవుని పట్ల భయం భక్తి కలిగి ఆయన జీవించిండో ఆ జీవించినందుకు రెండంతల మేలుని యోబు పొందుకున్నట్లుగా మన జీవితంలో కూడా మన సమస్యలను అనే వాటి వైపు చూడకుండా మనకి ఏ సమస్య వచ్చినా ఆయన దగ్గర మొరపెట్టుకునే భక్తి మనం జీవించినట్లయితే సమస్తం కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు దేవుడు. అయితే ఇంతవరకు చూసిన భక్తులు ఎలా ఉన్నాయంటే వారిని బట్టి, వారికి ఉన్న సమస్యను బట్టి, వారికి ఉన్న వేదనను బట్టి వచ్చిన ఆ ఆ ధైర్యాన్ని బట్టి ఆ యొక్క భక్తిని వాళ్ళు చేశారు, దేవుని ధైర్యాన్ని బట్టి. అయితే దేవుడి నామాన్ని నిమిత్తం కూడా మనం భక్తి కలిగి జీవించాలి. అంటే దేవుని నామాన్ని నిమిత్తం అంటే ఎవరైనా దేవుని నామాన్ని బట్టి మీరు ఇలా చేయగలరా? ఇప్పుడు సువార్తకి వెళ్తాం అనుకోండి, అక్కడ వారు దూషించినా కానీ ఒక దెబ్బ కొట్టినా కానీ యేసయ్య నామాన్ని బట్టి మనం నిలబడాలి. మరి అలా నిలబడ్డోళ్ళు మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మరి దానియేలు గారు కానీ, మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా కానీ ఎంతో వారు ధైర్యంతో దేవుని వైపు చూశారు. అదే అదే రీతి దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఆరో పదహారో వచనంలో చూసినట్లయితే, షడ్రక్ను మేషక్ను అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలెనని మాకు చింత లేదు, చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండం నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారం చెయ్యమనియు తెలుసుకొనుము. వారు ఎంత ధైర్యంగా దేవుని దేవుని గురించి, దేవుని యొక్క నామాన్ని ఎంత కనపరుస్తున్నారో చూడండి. ప్రాణాలకు తెగించి వారు అక్కడ దేవుని నామాన్ని మహింపరుస్తున్నారు. మనం కొంచెం శ్రమ వస్తేనే అమ్మో నా మాకు శ్రమ ఉంది, ఇబ్బంది ఉంది, ఏమో ప్రభు ఆ దేవుడు నాకు సహాయం చేస్తాడో లేదో అని మనం ఆలోచన కలిగి ఉంటున్నాం. కానీ వాళ్ళని అగ్నిగుండంలో పడవేయడానికి తీసుకెళ్ళినప్పటికీ కూడా మేము మేము మొక్కుతాం ఆ బొమ్మకి అని చెప్పలేదు. ఆ దేవుడు ఆ వేడిమి గల అగ్నిగుండంలో నుంచి కూడా మమ్మల్ని లేపగలడు అని వారు ఎంతో విశ్వాసం కలిగి ఉన్నారు. అదే విశ్వాసం మన జీవితంలో ఉండాలి. మనం ఏదైతే ఆలోచిస్తూ, మనం ఏదైతే దీనివల్ల ఇది ఇలా చేస్తే ఇలా అవుతుందేమో అని మనం ఏదైతే ఆలోచన కలిగి ఉంటామో పదే పదే దాన్నే అంటూ అలా చేస్తున్నప్పుడు కంపల్సరీ అదే జరిగింది. ఏదైతే అమ్మ ఇది జరిగిద్దేమో ఇది జరిగిద్దేమో అని మనం అనుకుంటూ అనుకుంటూ ఉన్నప్పుడు అదే జరిగింది. కానీ అలా కాకుండా మన మైండ్ని ఇది దేవుడు ఉన్నాడు, ఇలా చేయగలడు, ఆయన సమర్థుడు, మనకున్న చేసిన మేలులను బట్టి, చేసిన గొప్ప కార్యాలను బట్టి, వాటిని బట్టి మన శ్రమను అధిగమించాలి. కానీ ఈ శ్రమను చూసి దేవుడు చేసిన కార్యాలను కోలు అవన్నీ మనం గుర్తు చేసుకోకుండా లోకం వైపు చూస్తూ ఇది జరిగిద్దా లేదా అని మనం అలా చూసినట్లయితే ఆ భక్తిని కోల్పోతాం, ఆ విశ్వాసాన్ని కోల్పోతాం, దేవునికి దూరం అవుతాం. దేవునికి దూరమైనప్పుడు ఆ జరగవలసింది ఏదైతే ఉందో, సాతానుడు ఏదైతే మనల్ని ప్రేరేపించి చేయాలి అని వాడు తలంచాడో వాడి కార్యమే నెరవేరింది. కానీ మనం ఎలా ఉండాలి అంటే దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి జీవించాలి. దేవుని నామాన్ని బట్టి కూడా మనం రోషం కలిగి జీవించాలని ఇక్కడ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మనకు దేవుడు తెలియపరుస్తున్నాడు. వారు చనిపోవడానికి సిద్ధమైపోయారు, అగ్నిగుండంలో కూడా పడవేశారు. కానీ దేవుడు వారి యొక్క భక్తిని బట్టి, వారి వారికి దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని బట్టి ఆ దేవుడే ఆ యొక్క అగ్నిగుండంలో ఉండి వాళ్ళకు చల్లని మంచు వలె అలాంటి మంచును కురిపించి వాళ్ళ వెంట్రుక కూడా కాలిపోలేదంట. అంత తెల్లటి మహిమ వస్త్రాలతో వారిని అక్కడ నింపినట్లుగా అక్కడ ప్రజలే చూశారట. ఆ వాళ్ళని తీసుకెళ్లిన ఆ ముగ్గురు మనుషుల్ని ఆ అగ్నిగుండానికి లోపలికి తీసుకెళ్ళి ఉన్న అగ్నిగుండం కంటే ఏడింతలు ఎక్కువ చేశారట. రెండింతలు ఎక్కువ చేసినా కానీ ఆ తీసుకెళ్లి అందులో పడవేయడానికి పోయిన వాళ్ళే కాలిపోయారు. కానీ పడి అందులో ఉన్న వాళ్ళు ఏ మాత్రం వాళ్ళ వెంట్రుక కూడా కాలిపోలేదట. దేవుడు వారికి ఆ అగ్నిగుండంలో తోడుగా ఉండి రక్షించాడు. ఇక ముందు ఇందులో చదివినట్లయితే, ఈ అధ్యాయం ధ్యానించినట్లయితే నెబుకద్నెజరు రాజు కూడా అందులో వేశాడనే కానీ ఆయనకు ఒక టెన్షన్, భయం, వీళ్ళ దేవుడు వీళ్ళని కాపాడుతాడు, మీ దేవుడు మీకు తోడుగా ఉంటాడు అని మాట్లాడుతూ ఆ రాత్రంతా నిద్ర లేదట ఆయనకి. రాత్రంతా నిద్ర లేకుండా ఉదయాన్నే లేచి ఆ యొక్క అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు ఏమి కాలేదన్నట్లుగా దేవుడు ఇక్కడ మనకు తెలియపరుస్తున్నాడు. అదే రీతిగా అదే అధ్యాయంలో దానియేలును కూడా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దానియేలు కూడా సింహాల గుహలోకి వదిలిపెట్టారు. వదిలిపెట్టినప్పుడు నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అన్నప్పుడు ఆయన సింహాల నోళ్లనే మూయించినట్లుగా ఈ లేఖనంలో మనకు తెలియపరుస్తుంది. అది ఎలా సాధ్యమైంది? కేవలం దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి జీవించడం వల్లనే సాధ్యమైంది. అంతేకాని మనుషుల మాటలు కానీ ఆ సింహంకు తెలియదండి. మనుషుల మాటలు కరవద్దు, నువ్వు మింగొద్దు, నువ్వు కొట్టొద్దు, చంపొద్దు అంటే వాటికి తెలుస్తాయా? తెలియదు. ఆ మంటకి తెలియదు. మీరు ఇలా కాల్చొద్దు వాళ్ళని అని చెప్పడానికి లేదు. కానీ అవి జరిగేవే. కానీ దేవుడు వాటిని మార్చిండు, దేవుని ఆ యొక్క పరిస్థితులు మార్చిండు, ఆ స్థితిగతులు మార్చిండు. మన జీవితంలో కూడా మనకున్న సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ఇరుకులు కానీ, ఏ సమస్య వచ్చినా కానీ మార్చగల సమర్థుడు మన దేవుడు. కాబట్టి మనం దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి జీవించాలని దేవుడు మనతో ఈరోజు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి మనం ఎంతగానో నేర్చుకోవాలని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అదే రీతిగా స్టెఫెన్ అనే ఆయన సువార్త ప్రకటించడానికి, దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి అక్కడ ఆయన రాళ్లతో కొట్టబడ్డట్లుగా మనం లేఖనంలో తెలియపరుస్తున్న అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం యాభై తొమ్మిదో వచనం ఒకసారి.
ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
ఓకే.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావుకు సమ్మతించెను.
దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ స్టెఫెన్ గారు ఏం చేశారంటే తన అవసరత కోసం కాదు, తన అక్కర కోసం కాదు, ఆ యొక్క దెబ్బలు తిన్నది, ఆ రాళ్ళ దెబ్బలు తిన్నది, ఆ యొక్క ఇబ్బంది కలిగింది ఎవరి కోసం? నజరేయుడైన యేసయ్య కోసం. యేసయ్య ఉన్నాడు, యేసయ్య నమ్ముకోండి, యేసయ్య సహాయం చేస్తాడు మీకు, ఆయన గొప్ప దేవుడు అని ఆయన ప్రకటిస్తుంటే అక్కడ ప్రజలు ఏం చేశారంట? కూడా ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ప్రభువా, వారి మీద పాప ఈ పాపము మోపు మోపకుమని గొప్ప శబ్దంతో పలికాడట. ఈ ఈ మాట పలికి నిద్రించెను. ఈ మాట పలికి ప్రభు నందు నిద్రించి పరలోకంలో ఆయన స్థానాన్ని సంపాదించుకున్నారని ఇక్కడ మనకు దేవుడు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నారు. మనం కూడా దేవుని సువార్త ప్రకటించినప్పుడు కానీ ఎవరైనా ఏదైనా మాట అన్నప్పుడు అది దేవుని నామాన్ని బట్టి మనం స్వీకరించాలి. ఒకరు ఒక మాట అన్నారని మనం రివర్స్గా అంటే దానికి ప్రతిఫలం ఉండదండి. ఒకరు ఒక మాట అన్నప్పుడు మనం వదిలేసి దేవునికి అప్పచెప్పామంటే ఆయన కంపల్సరీ దానికి ఫలితాన్ని వారికి చూపించి వారే మనకు వచ్చి తెలియపరిచేటట్లుగా చేస్తాడని దేవుడు మనతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. వారు ప్రాణాలు సహితం పోగొట్టుకోవడానికి దేవునికి వారు ఎంతో ఇష్టంగా ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి కూడా సమ్మతించారు. అదే రీతిగా మన ఇప్పుడు మన తెలంగాణలో కూడా జరుగుతుంది. ఎక్కడైనా ఈ మందిరాలు కాల్చడం, సేవకులు కొట్టడం, మందిరంలోకి వచ్చి విశ్వాసులను కొట్టడం, ఇలాంటివి చేస్తున్నారు. దేవుడు ముందుగానే మనకి తెలియపరిచాడు, రాకడ సమయంలో ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనం ఎంతో భారం కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి ప్రార్థించే వారిగా ఉండాలి. నష్టపోయిన వారి కొరకు ప్రార్థించే వారిగా ఉండాలి. ఇబ్బంది ఇబ్బందుల్లో ఉన్న వారి కొరకు మనం ప్రార్థించే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనకు తోడుగా ఉండి సమస్తము సమకూరుస్తారని మనకు దేవుడు తెలియపరుస్తున్నాడు. అంటే మనం ఎప్పుడు కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తూ మన యొక్క భక్తి మనకి ధైర్యాన్ని పుట్టించే రీతిగా మనం బ్రతికి జీవించాలి. అనేక మందికి అన్యులకు కూడా మనం తెలియపరిచేటట్లుగా ఉండాలి. మరి యేసయ్య కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన దేవుని తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి తండ్రి యందు భక్తి కలిగే జీవించాడు. ఆయన వచ్చాడు కదా, దేవుడే చేసుకుంటాడు, తండ్రే చేసుకుంటాడు, నన్ను నాకు ఏ సమయానికి నన్ను సిలువ వేయాలో, ఏ సమయానికి ఏం చేస్తాడని ఆయన ఊరుకోలేదండి. మూడున్నర సంవత్సరాలు తను ఎక్కడైతే తనకి ఇబ్బంది కలిగినా, ఎక్కడైతే అవమానం కలిగినా, ఎక్కడ నింద కలిగినా తల వంచుకొని సర్వం స్వీకరించాడు ఆయన. అలాంటి తన దేవుడే యేసయ్యే భక్తిగా జీవించినప్పుడు మనం మానవ మాత్రలు మనం కూడా ఎంతో భక్తిగా కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించున్నట్లయితే మన యొక్క మనకి ఈ లోకంలో రావాల్సిన దీవెనలు వస్తాయి, పరలోకానికి రావాల్సిన నిత్య జీవము కూడా మనకు దేవుడు ఇస్తాడని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నారు. యేసయ్య కూడా తన యొక్క భక్తి జీవితాన్ని జీవించి శిలువలో వేయబడి మరణం పొంది మృత్యుంజయుడై లేచి తిరిగి లేచి మన కొరకు మరలా రాబోతున్న యేసయ్య మన కొరకు వస్తుంది. కాబట్టి ఆయన యందు మనం భక్తి కలిగి భయం కలిగి జీవించినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడని ఈ యొక్క మాటల ద్వారా మనకు తెలియపరిచిన దేవాదేవునికి వందనాలు. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.